హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మోత్కూరు నుండి యాదగిరి గుట్టకు మా ఫ్యామిలీతో అందరం వెళ్తున్నాము. ఇక్కడ యాదగిరిగుట్టకు ఎందుకో తెలుసా? ఈరోజు మా మనవరాలు పుట్టెంటుకలు తీద్దామని ఇక్కడ అయితే అందరం వెళ్తున్నాము. మా అమ్మ, మా అమ్మమ్మ, మా వదిన నందిని, మేము అందరం అయితే వెళ్తున్నాం. యాదగిరిగుట్టలో కార్ పార్కింగ్ చేసి బస్ అయితే ఎక్కినాము. ఇక్కడ బస్ ఎక్కి ఇక్కడ ఫ్లైఓవర్ నుంచి వెళ్తుంటే వీడియో అయితే తీస్తున్నా. చూసిరా ఎంత బాగుందో, పచ్చటి వాతావరణం అయితే చాలా బాగుంది. పక్కన ఇట్లా ఫ్లైఓవర్ మీద వెళ్తుంటే చాలా ఆహ్లాదకరంగా చాలా బాగా అనిపిస్తుంది. ఫ్లైఓవర్స్ ఇట్లా ఎక్కి ఇట్లా పోతుంటేనైతే చాలా బాగా అనిపిస్తుంది. పక్కన గుట్టలు నుంచి అయితే ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నాము. ఫ్లైఓవర్ నుంచి ఇట్లా కిందికి చూస్తే ఇట్లా చిన్న చిన్నగా అవపడుతున్నాయి. మా కార్ పార్కింగ్ చూసారా, అది చిన్నగా అవపడుతుంది కార్ పార్కింగ్ అయితే. ఇక పచ్చదనం, ప్రకృతి, చెట్లు బాగా పెట్టిర్రు. అసలు అయితే చాలా బాగుంది. నేనైతే చాలాసార్లు వచ్చిన, మా నందిని వచ్చేసి ఫస్ట్ టైం అయితే వస్తుంది. చాలా ఇంట్రెస్ట్గా అయితే చూస్తుంది ఇక్కడ యాదగిరిగుట్టనైతే. చూసిరా, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే చూస్తుంది. బాగుంది బాగుంది అని అంటుంది. ఇక్కడ వెళ్తుంటే అయితే చాలా బాగుంది. ఇక్కడికి ఎంతమంది వచ్చారో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అగో యాదగిరిగుట్ట అయితే అవపడుతుంది కదా టెంపుల్. ఇక్కడ దూరం నుంచి అయితే గుడి అయితే అవపడుతుంది. చూడడానికి అయితే మస్తు లుకింగ్గా చాలా బాగా అయితే ఉంది. మేమైతే యాదగిరిగుట్ట కింద బస్ స్టాండ్లో అయితే ఫ్రీ బస్ అయితే ఎక్కినాం. అంటే ఇక్కడ పార్కింగ్లో బండి పెట్టగానే ఫ్రీ బస్ అయితే తీసుకెళ్తారు. ఇక్కడ కమాన్ చూసారా, చాలా బాగుంది కదా గుట్ట మీదకి వెళ్తుంటే. గోడలకు ఇట్లా ఏనుగు బొమ్మలు అయితే వేసారు కదా, సూపర్గా అనిపిస్తుంది కదా. మొత్తానికైతే పైకి అయితే వచ్చేసినాం. ఇక్కడ కార్లు కూడా వచ్చేసినాయి. కాకపోతే కార్లు ఎక్కేస్తే 500 అట ఛార్జ్ అయితే. కార్లు పైకి ఎక్కడానికి అయితే 500 అట. ఇక కింద పార్కింగ్ చేస్తున్నాం 50 రూపాయలు. నేనైతే కిందనే పార్కింగ్ చేసిన. ఈ కార్లు ఉన్నాయి చూసారా, కొంచెం విఐపి కార్లు. కొన్ని విఐపి కార్లకు అయితే ఫ్రీ పాసింగ్, పైసలు ఇట్లా ఏం లేవు అన్నట్టు. ఇక కొంతమంది అయితే ఇక 500 ఇచ్చేసి పైకి అయితే కార్ అయితే తెచ్చుకుంటారు. బాగుంది కదా. ఇగో ఇక్కడ మొత్తానికి మేము బస్ స్టాండ్ వరకు అయితే వెళ్తున్నాము. బస్ స్టాండ్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం మొత్తానికి అయితే. నెక్స్ట్ పార్ట్ 2లో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే మరి బాయ్.